ఏం తెలియనటువంటి వాళ్ళు చాలా విషయాలను మాట్లాడుతున్నారు. యానగుంది గురించి కూడా మాట్లాడినారు. మాణికేశ్వరి మాత అమ్మను స్లో పాయిజన్ ఇచ్చి చంపినట్టు మాకు సమాచారం ఉంది. ముందు ముందు ఇంకా సమాచారాలు చెప్తామని చెప్పేసి ప్రెస్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. ఇదంతా అవాస్తవమైనటువంటి విషయం. ఎందుకంటే అమ్మగారు 85 సంవత్సరాలు అన్నమాహారం మలమూత్రం లేకుండా నిరాహారిగా వెలిగినటువంటి అమ్మ, ఆమెను ఎవరో చంపుతారనేది అబద్ధమైనటువంటి విషయం. ఆమె మహాశక్తి స్వరూపం అని అందరూ కూడా కీర్తిస్తారు. జగద్గురువు కీర్తిస్తున్నటువంటి అమ్మను ఎవరు చంపలేరు. అది వాస్తవికంగా ఆమె శరీరం వదిలిపెట్టినారు. దాని తర్వాత కూడా సమాధికి ముందు ఒక ఫిజిషియన్, ఎండి డాక్టర్ ఫిజిషియన్, తర్వాత ఒక ఎమ్మెల్యే, కలెక్టరు, తర్వాత అక్కడి కర్ణాటక మినిస్టర్ కూడా ఉండి వాళ్ళందరూ కూడా అమ్మగారి యొక్క సమాధి శరీరాన్ని వదిలిపెట్టిన నిర్ధారణ చేసుకున్న తర్వాతనే సమాధి చేయడం జరిగింది. కాబట్టి ఇదంతా పబ్లిక్ ముందు జరిగినటువంటి విషయాన్ని ఒట్టేనే ఏదో ఇది చేసేసి అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద శివయ్య గారు అనేటువంటి ఆ ఆశ్రమ నిర్వాహకుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఆయన మీద, తర్వాత ఇక్కడ చూస్తున్నటువంటి కొంతమంది భక్తుల మీద, జగ్జీవన్ రెడ్డి అని ఇతర భక్తుల మీద కూడా ఇలాంటి అలిగేషన్స్ పెడుతున్నారు. అది తప్పు, అవాస్తవమైనటువంటి. ఎందుకంటే మీరు చేసినటువంటి అకృత్యాల వల్లనే మీరు ఆశ్రమం నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగిపోయింది. అసలు మీ యొక్క ఇదిని, మీ యొక్క శీలతను నిరూపించుకోలేక ఇతరులను నిందిస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఈశ్వరి మాత అని అంటుందో ఆమె వాస్తవికంగా నేను పీఠాధిపతిని, నేను హిందూ ధర్మ సంస్థాపన ఇది చేస్తున్నా, సనాతన ధర్మాన్ని నేను ఇది చేస్తున్నా అని చెప్పి చెప్తుంది. అది అవాస్తవమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక పీఠాధిపతికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంది? ఒకవేళ మీరు దాని ప్రకారం మాకు రాసిందని రైట్ అయినా కూడా కనీసం ఒక డ్రెస్ కూడా ఉంటుంది, వైట్ డ్రెస్ అని వేసుకుంటారు, అలాంటిది కూడా లేదు. తర్వాత ఇంకొకటి, కోర్టులలో తిరిగేసి నేను వకీలు వకాలత్ చేస్తున్నా అని చెప్పుకుంటున్నారు. మరి అలాంటిది ఉంటుందా? వాస్తవికంగా పీఠాధిపతులు అట్లా చేస్తారా? ఒకవేళ అట్లా రాసిన వంశపారంపరంగా మేము రాజయోగులము అన్నా కూడా అలాంటిది ఏం జరగదు. అవన్నీ ఎవరు బయటి బాహ్య ప్రపంచానికి దూరంగానే ఉంటారు, వ్యవహారాలు చూసుకోండి. కానీ ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాల్సిన విషయం ఏముందంటే, ఎవరైతే వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఆమె పీఠాధిపతిగా అనేటువంటి నిర్ణయించడం అనేది తప్పు, అది ఎవరు నిర్ణయించలేదు. దాని తర్వాత ఆమె కూడా ఏం చేసినారు, తన సొంత విషయమైనటువంటి పెళ్లి విషయంలో తానే ఒక ఎవరినో ఒక అనామకుణ్ణి, ఒక డ్రైవర్ని తీసుకుని పోయి దొంగతనంగా పెళ్లి చేసుకుందని చెప్పేసి ఆమె మీద అభియోగం మోపబడింది, కేసు వేయబడింది. ఎవరైతే ఈమె పెళ్లి చేసుకుందో అతని కండె శ్రీ రామరాజు అనేటను అతను దేవరకొండ అబ్బాయి డ్రైవర్, అతన్ని తీసుకుపోయి పెళ్లి చేసుకుందని అతని భార్య, మొదటి భార్య కేసు వేయడం జరిగింది. ఈ కేసు కూడా నల్గొండ మున్సిపల్ కోర్టులోనే జరిగింది. దాంట్లో కూడా ఆమె నా భర్తను తీసుకొని పోయింది, ఇట్లా చేసుకొని పోయింది, ఇట్లా పెళ్లి చేసుకుందానంటే దానికి మరి మధ్యలో వీళ్ళు వాళ్ళు ఏం కాంప్రమైజ్ అన్నారో తెలియదు. ఆమెకు మాత్రం పెద్ద భార్య తోటి ఉండాలి, నువ్వు అక్కడ పోతే నేను కోర్టు ఇది చేస్తుందని చెప్పి చెప్పడం వలన అతను మళ్ళీ ఆమెతోటి డైవర్స్ తీసుకొని ఆయన చేసుకొని లోపల కాంట్రాక్ట్ చేసుకుని. ఈ విషయం నేను చెప్పడం కాదు, మొత్తం నల్గొండ డిస్టిక్ అంతా తెలుసు.
వైశ్య సంఘంలో వాళ్ళ యొక్క ఇదిలా పంచాయతీ పెట్టినారు. తర్వాత నల్లగొండ మహిళా మండలిలో కూడా పంచాయతీ పెట్టినారు. తర్వాత Miryalagudem Repal Ramesh development officer, LIC development officer దగ్గర పంచాయతీ పెట్టినారు. తర్వాత స్టేట్ మహిళా మండలి దాంట్లో కూడా ఈ విషయమై ప్రస్తావన వచ్చి నడవడం జరిగింది. ఇవన్నిట్లో కూడా బదనాం అయిపోయి ఇది చేసి ఒక ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెళ్లి చేసుకున్నా అని మళ్ళీ ఇది చేసేసి వాళ్ళతో వదిలిపెట్టేసుకొని మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకొని మళ్ళీ ఆ భర్త ఉన్నాడో లేడో మాకు తెలియదు. కానీ ఇలాంటి వ్యవహారాలన్నీ చేసి నేను పీఠాధిపతిని అంటే హిందూ ధర్మం ఒప్పుకుంటా అంటే మాకేమీ లేదు. అసలు సనాతన ధర్మం ఎక్కడైనా ఒప్పుకుంటుందా? ఇలాంటివి చెయ్యొచ్చా? కాబట్టి విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు, భక్తులైనటువంటి వాళ్ళు, జ్ఞానులైనటువంటి మీరే దానికి నిర్ణయం చేయండి. మేమేం దానికి ఇది చేస్తాలేము. కాబట్టి ఇది అలాంటి అవాస్తవమైన విషయాలను మాట్లాడుతున్నారు. ఎవరు కూడా దీన్ని పరిగణనలోకి తీసుకోవచ్చు. ఇది భక్తులందరిది, మనందరిది, అలాంటి వ్యక్తిగతమైనటువంటి వ్యక్తులది కాదు, అందరిది అని చెప్తున్నాం. అమ్మగారు కూడా అదే చెప్తున్నారు. అహింసా సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్కరిలో కూడా పరమాత్మ ఉన్నాయన అందరిని ప్రేమతో చూడాలన్నారు. అదే విధంగా చూస్తున్నాం. మేము ఇక్కడ ఎవరైనా వచ్చినా వసతి కల్పిస్తున్నాం, భోజనం పెడుతున్నాం, వాళ్ళకి తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తున్నాం. ఇక్కడ ఎవరి నుంచి ఇది చేస్తున్నాం, వాళ్ళు సొంతంగా ఇచ్చినటువంటి, వాళ్ళ స్వపూర్తికి ఇచ్చినటువంటి దాన ధర్మాలతో మాత్రమే నడుస్తుంది తప్ప ఎవరో ఇది చేసి ఎవరి నుంచి తీసుకొని మాత్రం చేయటం లేదు. కాబట్టి భక్తులు అంతా గమనించి మీరందరూ కూడా దీనికి సహకరించి ఈ యొక్క ఆశ్రమం నిలబడడానికి తోడ్పడాలని మేము కోరుకుంటున్నాం. జయ బోలో రూపరహిత ఈశ్వర వేదన మాతాకి జయ.